స్వప్నని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. రాహుల్ రుద్రాని ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఏమైందిరా దీనికి? నాకు తెలియకుండా నువ్వేమైనా జ్యూస్లో పాయిజన్ కలిపి ఇచ్చావా ఏంటి? అందుకే ఇలా జరిగిందా ఏంటి? చెప్పరా, అలాంటిది ఏదైనా ఉంటే ముందు తల్లితో చెప్పు, లేదంటే పోలీసులు వాళ్ళు వీళ్ళు ఎంక్వైరీ చేశారంటే నువ్వు లోపలికి వెళ్తే నేను నిన్ను బయటకు తీసుకురావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ముందే చేసిన తప్పు చెప్పారా అని అంటే, నీ మీద ఒట్టు మమ్మీ, దాని జోలికే నేను వెళ్ళలేదు, దాంతో నేనెందుకు గొడవ పడతాను మమ్మీ, అసలు నేను అలాంటి పనులే చేయలేదు, ఇందాకటి వరకు నువ్వే ఏదైనా చేసావేమో అని నేను అనుకుంటూ ఉన్నాను, కానీ నువ్వే ఇలా నన్ను అడిగేసరికి ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది అని అంటే, సరేలే ఏది జరిగినా మనం మంచికేలే అని ఇక అనుకుంటుంది. ఇక తర్వాత కావ్య మాత్రం బాధపడుతూ ఉంటుంది. రాజ్తో, ఏవండి మా అక్కకి ఏం కాదు కదా, మా అక్కకేం కాదు కదా, నాకు చాలా కంగారుగా ఉందండి అని అంటుంది. ఏయ్ ఆపుతావా, తనకేం కాదు, తను గర్భవతి కదా, అయినా ఈ మధ్య సరిగ్గా ఏమీ తినడం లేదు, ఇంట్లో ఏవేవో గొడవలు, అందుకనే తనకి పరిస్థితి వచ్చింది, ఏం కాదులే డాక్టర్ గారు వచ్చి ఓ గంటలో ఇంటికి పంపించేస్తారు అని అంటాడు. కాపర్ణ ఇందిరాదేవి స్వప్న కోసమే ఆలోచిస్తూ ఉంటారు. ఇక తర్వాత డాక్టర్ గారు స్వప్నని అంతా చెక్ చేయించిన తర్వాత, స్వప్న హస్బెండ్ మీరే కదా అని రాహుల్ దగ్గరికి వస్తుంది. ఆ అవును నేనే కదా డాక్టర్, మీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు ఇలా తెలియనట్టు అడుగుతున్నారు అని అంటే, అలా ఏం కాదు, మీరు పేపర్స్ మీద కొన్ని సంతకాలు చేయాలి, అప్పుడు తనకి మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము అని అంటే, ఏంటి ఆపరేషనా, ఏం ఆపరేషన్ అని అంటాడు. ఇక తర్వాత రాజ్ దగ్గరికి డాక్టర్ వచ్చి, ఒకసారి మీరు రూమ్లోకి రండి అని పిలుస్తుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు వెళ్తారు. ఏమైంది డాక్టర్, ఆపరేషన్ అంటున్నారేంటి? తనకి ఇంకా నాలుగు ఐదు నెలలే కదా, ఆపరేషన్ చేసి డెలివరీ చేయడం ఏంటి అని కావ్య అంటుంది. అమ్మ, తనకి ఆపరేషన్ చేసేది బేబీ డెలివరీ కోసం కాదు, తనకి ప్రెగ్నెన్సీ రావాల్సిన దాని ప్లేస్లో రాలేదు, ప్రమాదకరమైన ప్లేస్లో ప్రెగ్నెన్సీ ఫామ్ అయింది. ఇప్పుడు అక్కడ ఇమీడియట్గా ఆపరేషన్ చేసి దాన్ని కానీ తొలగించకపోతే స్వప్న చనిపోతుంది అని అనగానే కావ్య షాక్ అయిపోతుంది. అదేంటి డాక్టర్ అంత మాట అంటున్నారు, మీరు చెప్పే మాటని వింటుంటే నా గుండె చిక్కబట్టుకోలేకపోతున్నాను, గుండె జారిపోతుంది డాక్టర్ గారు అని అంటే, అవునమ్మా నేను చెప్పేది మీకు వినడానికి బాధాకరంగా ఉన్నా ఇదైతే నిజం, వెంటనే తనకి ఆపరేషన్ చేయాలి, పైగా తనకి ట్విన్స్ ఫామ్ అయ్యారు, దానివల్ల ఎక్కువ తనకి డ్యామేజ్ జరిగింది, ఇప్పుడు ఆపరేషన్ చేసి ఆ ప్లేస్ని తీసేయాలి, తర్వాత కొన్ని రోజులు అయ్యాక గర్భసంచిని తీసేయాల్సి వస్తుంది.
అని అనగానే కావ్య ఏడుస్తుంది. డాక్టర్ చేతులు పట్టుకొని అంత మాట అనొద్దు డాక్టర్, ఏదో ఒకటి చేయండి, మీరే తనని కాపాడండి అని అంటే, తనని కాపాడాలంటే ఇదేనమ్మా మార్గం, తనకి ముందు ముందైతే పిల్లలు పుట్టే అవకాశం లేనట్టే లెక్క. గర్భసంచి కూడా ఓ మూడు నెలల్లో తీసేయాలి. ఇప్పుడు రెండు ప్రాసెస్లు అంటే చేయడం కుదరదు కాబట్టి ఓ మూడు నెలల తర్వాత అయితే తనకి సర్జరీ చేయాల్సి వస్తుంది అని అనడంతో కావ్య ఏడుస్తుంది. రాజ్ కావ్యను ఓదార్చుతాడు. కావ్య, స్వప్న ప్రాణాల కంటే ఇప్పుడు మనకి ఏది ఎక్కువ కాదు. ఇంకా తనకి పిల్లలు కావాలి అన్న ఆశ బలంగా ఉంటే మనం తెచ్చిన బిడ్డని తన బిడ్డగా తనకి ఇచ్చేద్దాము. తను తన సొంత బిడ్డగా పెంచుకుంటుంది. ప్రాణం కంటే పిల్లలు ఎక్కువ. ఇలాంటి సమయంలో ఆలోచించు. నువ్వే ఇలా డీలా పడిపోతే మీ అమ్మతో నువ్వు ఇంకేం చెప్తావు? మీ అమ్మకి ఎలా నువ్వు భరోసా చెప్తావు? అయినా మనం ఆ బిడ్డకి స్వప్నకి ఏం అన్యాయం చేస్తాము? ఆస్తిలో సగం భాగం ఆ బిడ్డకి ఇస్తాము. అప్పుడు స్వప్నకి కూడా సంతోషంగానే ఉంటుంది. ఈ విషయం ఆవిడ భర్త గారికి చెప్పి ఆయన్ని ఒప్పించి సంతకాలు పెట్టిస్తే మా పని మేము చేస్తాము, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రాసెస్ మొదలు పెట్టాలి అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి రాజ్ బయటికి వస్తాడు. కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక రుద్రాని, ఏంటి ఇందాకటి నుంచి తెగ ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని రుద్రాని అనడంతో రాజ్ జరిగిందంతా చెబుతాడు. అది విన్న తరువాత రుద్రానికి చాలా సంతోషంగా ఉంటుంది. ఎంత కాలానికి ఎంత మంచి శుభవార్త విన్నాను, ఇది కదా నేను కోరుకున్నది. దీని పీడ ఎప్పుడు విరగడి చేసుకోవాలి, ఎప్పుడు నా కొడుక్కి వేరే అమ్మాయితో పెళ్లి చేయాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. అది ఇప్పుడు జరిగేటట్టు కనిపిస్తుంది. కనిపించడం ఏంటి, జరుగుతుంది. నా కొడుకుకి వారసులు కావాలి, పిల్లలు కావాలి. కాబట్టే స్వప్న వల్ల అది అయ్యే పని కాదు కాబట్టే తనకి విడాకులు ఇస్తాను అని మనసులో అనుకుంటుంది. ఇక తర్వాత కావ్యను పక్కకు పిలుస్తుంది రుద్రాని. ఏంటి రుద్రాని గారు, అక్కడ మాట్లాడొచ్చు కదా, నా భర్త నా పక్కనే ఉంటే మీకొచ్చిన నష్టం ఏముంది? ఆయనతోనే మీరు చెప్పాల్సింది చెప్పొచ్చు కదా. నా దగ్గర నా భర్త దగ్గర దాపరికం ఏమీ ఉండదు. మీరు నాతో ఏం చెప్పినా నేను నా భర్త రాజ్తో చెబుతాను. అలాంటప్పుడు మీరు ఏదైనా ఉంటే మా ఇద్దరి దగ్గరే మాట్లాడొచ్చు కదా, నన్ను ఇలా పక్కకు పిలిచి మాట్లాడతారేంటి అని అంటుంది. చూడు స్వప్న, నువ్వు మీ అక్క గొంతు ఎత్తే రోజులు పోయాయి, ఈ క్షణంలోనే పోయాయి. మీ అక్క తల్లి కాలేదు అని అంటున్నావు కాబట్టే తనిక మా ఇంటి కోడలే కాదు, నా కొడుకుకి భార్యే కాదు. మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తాము. ఇప్పుడు విడాకులు కూడా చాలా సులభంగా వస్తాయి అని అనడంతో, అసలు మీరు అలా ఎలా మాట్లాడుతున్నారు? మీ కడుపున కూడా బిడ్డలు ఉన్నారు కదా, అలాంటప్పుడు ఈ కష్టం మీ బిడ్డలకి వస్తే అప్పుడు ఇలాగే మాట్లాడతారా? అప్పుడు మీకు ఇంకొక వేరే న్యాయం అనేది ఉంటుందా? అసలు మీకు మనస్సాక్షి అనేది ఉండదా? పుట్టెడు దుఃఖంలో మా అక్క గురించి నేను బాధపడుతుంటే మా అక్క తల్లితనాన్ని కోల్పోయి తను ప్రాణాపాయంలో ఉంటే ఈ సమయంలో ఈ మాటలా మీరు మాట్లాడుతున్నారు. మీలాంటి వాళ్ళ వల్లే అత్తలకు కూడా విలువ తగ్గిపోయింది. మంచిగా ఉన్న వాళ్ళకి కూడా మీలాంటి వాళ్ళ వల్లే చెడ్డ పేరు వస్తుంది. ఛీ, మీరు జీవితంలో ఇక మారరు. ఏం కావాలి మీకేం కావాలి? ఆస్తే కదా కావాలి, కోట్లే కదా కావాలి. మీకు ఏది లేకపోయినా పర్వాలేదు కదా. ఆ ఆస్తి ఆ కోట్లు నా భర్త ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నా అక్కకి మేము తెచ్చే బిడ్డను ఇచ్చి కోల్పోయిన తల్లితనాన్ని తిరిగి మళ్ళీ దక్కేటట్టు చేస్తాము. ఇప్పుడు మీకు సంతోషమేనా? ఆ బిడ్డ పేరు మీద కోట్ల ఆస్తి ఉంటుంది. ఆ బిడ్డ మీ ఇంటి వారసుడే కదా అప్పుడు అవుతాడు. అప్పుడు మీకు సమ్మతమేనా అని అంటుంది. ఏంటి కోట్ల ఆస్తా? సగం వాటా రాజిస్తానని అన్నాడా అని అంటే, ఆ అవును, సగం ఆస్తి మొ సగం ఆస్తి ఇస్తానని ఆయనే అన్నాడు అని అంటే, సరే అయితే నేను సగం ఒప్పుకుంటున్నాను. కాకపోతే ఓ పెద్ద కండిషన్, దానికి నువ్వు ఒప్పుకుంటేనే ఈ కోట్ల ఆస్తికి అలాగే నువ్వు తెచ్చిన బిడ్డని నేను పెంచుకోవడానికి సిద్ధం అని అంటుంది. చెప్పండి ఆ కండిషన్ ఏదో చెప్పండి అని అనగానే, చెప్పడం కాదు, నువ్వు మాటిస్తే తప్పవు కదా, మాట తప్పనని నా చేతిలో చేయి వేసి చెప్పు అని రుద్రాణి అంటుంది. ఇక చెప్పండి, నేను మాటిస్తున్నాను, మా అక్క కోసం తన ప్రాణం కోసం నేను మాట తప్పను అని అంటుంది. మరి అలా అయితే నా కొడుకుకి అప్పునిచ్చి పెళ్లి చేయు. మీ అక్క స్వప్నకి విడాకులు ఇవ్వమని చెప్పను. కాకపోతే అప్పు మాత్రం నాకు కోడలిగా రావాలి. మీరు అక్కా చెల్లెళ్ళే కాబట్టే మీరు ఎలాగోలా ఆలోచించుకొని ఇలా ఒప్పుకోవడానికి సిద్ధపడండి. లేకపోతే బయట అమ్మాయినే నేను కోడలిగా తెచ్చుకుంటాను అని రుద్రాని అనడంతో కావ్య షాక్ అయిపోతుంది. అసలు మీ నోటికి హద్దు పద్దు అనేదే లేదా? నోటికి ఏదొస్తే అది వాగడమేనా? కళ్యాణ్ అప్పు ప్రేమించుకుంటున్నారని మీకు తెలుసు. ఇప్పుడు దానికి పెళ్లి సంబంధం వచ్చినా నేను ఆ పెళ్లి చేసుకోను అని చెప్పిందని మీకు తెలుసు. రేపు మాపో ధాన్యలక్ష్మి ఒప్పుకొని కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరిపిస్తుంది అని కూడా మీకు తెలుసు. కావాలనే అప్పుని ఇప్పుడు రాహుల్కి పెళ్లి చేయాలని అడుగుతున్నావు, ఇది భావ్యమేనా అని కావ్య అనడంతో, చూడు కావ్య, మీ మామయ్య సుభాష్ ఏం చేశాడో, అపర్ణ సీతమ్మ లాంటిది, అలాంటిది తనకి ద్రోహం చేసి వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడా లేదా? మరి మీ మామయ్య చేసింది తప్పు కాదా? అది ఒప్పైపోతుందా? ఇప్పుడు నా కొడుకు అప్పుని పెళ్లి చేసుకుంటే తప్పైపోతుందా? స్వప్ననేమి ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడే, తనకేమి విడాకులు ఇవ్వడే. కాకపోతే తను బిడ్డల్ని కనలేదు కాబట్టే అందుకని అప్పుని నేను ఎంచుకున్నాను కోడలిగా. తను కాబట్టే సరిపోతుంది, తనైతేనే సెట్ అవుతుంది.
అదే పరమ్మాయి కానీ ఇంటి కోడలిగా వస్తే ఇల్లు ఒకలా ఉంటుందా? ఇల్లు ముక్కలైపోదా? మీరు కాబట్టే ఒకే ఇంట్లో ఎలాగోలా సర్దుకుంటారు, ఇంట్లో ఎలాంటి సమస్యలు రావు. ఆలోచించు, బాగా ఆలోచించి ఓ నిర్ణయం తీసుకో అని అనడంతో ఇక కావ్య చెయ్యెత్తుతుంది. రుద్రాని చెంప పగలగొట్టి పళ్ళు రాలగొట్టాలి అన్నంత కోపంతో చెయ్యెత్తుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, రుద్రాని పాడుబుద్ధికి మరి కావ్య ఎలా సమాధానం చెబుతుంది, ఇంకా అలాగే స్వప్నకి పూర్తిగా తల్లితనం దూరం అవుతుందా, లేదంటే కావ్య చేసిన పూజల వల్ల తను నోచిన నోముల వల్ల స్వప్నలో ఇంకా తల్లి అయ్యే అవకాశాలు చాలానే ఉన్నాయి అని చెప్పి డాక్టర్ మరోసారి తన హెల్త్ కండిషన్ బట్టి చెబుతారా? మరి ఏం జరగబోతోంది, ఏ విధంగా మారబోతోంది, ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. స్వప్నని హాస్పిటల్కి తీసుకువెళ్తారు రాహుల్ రుద్రాని.